Welcome to Suman T V. నేను మీ వైభవి కిరణ్. Laxmi Devi అనుగ్రహం పొందాలంటే ఎలాంటి లక్షణాలు ఉండకూడదో తెలుసుకుందాం. ధనం మూలం ఇదం జగత్ అంటారు కొందరు, ధనమేరా అన్నింటికీ మూలం అంటుంటారు పెద్దలు. ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా ఈ భూమి మీద మనుషుల్ని శాసిస్తున్నది డబ్బేనన్న విషయం అందరూ ఏకీభవిస్తారు. దీనిని కొందరు విభేదిస్తున్నారు. డబ్బు లేదా ధనం అంటే లక్ష్మి అని అర్థం. మరి లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఏం చెయ్యాలి అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. ఆ దేవదేవి సిరుల తల్లి అయిన లక్ష్మీమాత అనుగ్రహం పొందాలంటే ఏం చెయ్యాలో తెలుసుకుందాం రండి. పురాతన హిందూ మత గ్రంథాలు చెప్తున్న దాని ప్రకారం క్షీరసాగర మదనం సమయంలో కొందరు ప్రముఖ హిందూ మత దేవతలతో పాటు Laxmi Devi కూడా ఉద్భవించినట్లు హిందూ పురాణాల ద్వారా తెలుస్తున్నది. స్వర్గానికి అధిపతి ఇంద్రుడు. ఆయన స్వర్గంలో ఉండే దేవతల సంపదలతో పాటు దేవతలని నిరంతరం రక్షిస్తూ ఉంటాడు. ఇంద్రుడు ద్వాదశాక్షర మంత్రాన్ని పఠించి పాల సముద్రం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నారు. ఎవరైతే ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం రాత్రి పఠిస్తారో వారి ఇంట్లో Laxmi Devi మరియు కుబేరుడు కొలువుంటాడని పండితులు చెప్తున్నారు. ఇంద్రుడు ద్వాదశాక్షర మంత్రమైన ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మే హ్రీం రిం సిద్ధాయే మమ అగచ్చ గచ్చ మమ స్వాహ అంటూ జపించి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటున్నట్లు విష్ణు పురాణం చెప్తోంది. ఇంద్రుడు జపించిన ఈ మంత్రానికి సంతోషించిన Laxmi Devi స్వర్గంలో కొలువై ఉండటానికి అంగీకరించింది. అయితే తాను చెప్పిన ఈ ఐదు విషయాలను పాటిస్తే శాశ్వతంగా స్వర్గంలో ఉంటానని ఇంద్రుడికి కొన్ని షరతులు నియమాలు పెట్టింది. అవే నియమాలు భూలోకంలో ఉండే వాళ్ళు కూడా వర్తిస్తాయని, వీటిని పాటించిన వారికి వారి ఇంట్లో Laxmi Devi ఎట్టి పరిస్థితిలో ఉండదని లక్ష్మీదేవిని పూజించే భక్తులు నమ్ముతారు. మరి ఎలాంటి లక్షణాలు లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పిస్తాయో చూద్దాం. ధర్మ కర్మలను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలు లేకుండా తీవ్రమైన కామవాంఛ కలిగిన వ్యక్తులు ఎక్కడ ఉంటారో అక్కడ Laxmi Devi ఉండదు. ఎవరైతే అహంకారం అజ్ఞానంలో మునిగి తేలుతుంటారో, నిత్య జీవన విధానాన్ని నిర్లక్ష్యం చేస్తారో అలాంటి వారి దగ్గర Laxmi Devi నివసించదు. Laxmi Devi దురాశ పరుల దగ్గర క్షణకాలం కూడా నివసించదు. దురాశ కర్మ కన్నా పెద్దది కాబట్టి దురాశాపరుల ఇంట్లో Laxmi Devi అనుగ్రహం ఉండదు. తమ ఆనందం కోసం అమాయక జంతువులు, మానవులకు హాని చేసే వ్యక్తులు నివసించే ప్రాంతాల్లో Laxmi Devi ఎట్టి పరిస్థితుల్లో నివసించదు. మహిళలపై క్రూరత్వం చూపే చోట లేదా వారి పరువు తీసే వ్యక్తుల దగ్గర Laxmi Devi అనుగ్రహం ఏమాత్రం ఉండదు. అలాంటి వారు ఆమె ఆగ్రహానికి గురవ్వడం ఖాయం. ఇప్పటిదాకా ఎలా ప్రవర్తిస్తే Laxmi Devi కోపానికి గురవుతారో తెలుసుకున్నాం. ఇప్పుడు లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పటిదాకా ఆచార్య చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం మూర్ఖ యత్ర పూజ్యంతే ధన్యం యత్ర సుసించితం దాంపత్యే కలహో నాస్తి తత్ర స్త్రీ స్వయమాగతః.
ఏ వ్యక్తి అయితే ఈ మూడు విషయాలను మనసులో ఉంచుకొని వెలుగుతాడో అలాంటి వాళ్లపై ఎల్లప్పుడూ Laxmi Devi అనుగ్రహం ఉంటుంది. తెలివి, న్యాయం, గౌరవం ఉండేవారి ఇంట్లో అలాంటి వ్యక్తుల దగ్గర Laxmi Devi అనుగ్రహం అనునిత్యం ఉంటుంది. ఇంటికి వచ్చిన అతిథిని అగౌరవపరచడం, అమర్యాదగా మాట్లాడటం, వారిని రిక్తహస్తాలతో ఖాళీ కడుపులతో తిరిగి పంపేవాళ్ల దగ్గర Laxmi Devi మాత్రం నివసించదు. అతిథిని గౌరవించి కడుపు నిండా భోజనం పెట్టి గౌరవించి పంపేవాళ్ల ఇంట్లో అపారమైన సంపద, శ్రేయస్సు ఉంటుంది. ఎక్కడైతే భార్యాభర్తలు ఒకరికొకరు ప్రేమగా అర్థం చేసుకుని కలిసి నివసిస్తారో వారిని Laxmi Devi ఆశీర్వదిస్తుంది. ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు, మనస్పర్ధలు ఉంటే వాళ్ళ ఇంట్లో Laxmi Devi మాత్రం నిలవదు. కాబట్టి ఈ విషయాలను గుర్తుంచుకొని మెలుగుతూ లక్ష్మీ కటాక్షం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.